అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
2025లో makar sankranti ఈసారి ఎప్పుడు వచ్చింది, పూజా విధానం ఎలా ఉండాలి, మకర సంక్రమణం ఏ సమయంలో జరుగుతుంది, మరి ఆ రోజు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. అందరికీ ముందుగా makar sankranti శుభాకాంక్షలు 2025 సంవత్సరం. ఎందుకనబ్బా ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ sankranti తర్వాత అందరూ కూడా కుబేరులు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అలా అని చెప్పేసి గురువుగారు చెప్పారు కానీ నేను పని లేకుండా కూర్చోవద్దు, పని చేయాలి, కష్టపడాలి, కష్టపడితేనే వస్తాయి. కాకపోతే ఏంటంటే గత సంవత్సరంగా పోల్చుకుంటే అందరూ కూడా గ్రహస్థితి బాగలేకున్నా కుంభమేళ ఉంది కాబట్టి అన్ని రకాల గ్రహాలు కూడా బాగా సానుకూలంగానే పని చూపిస్తాయి. కాబట్టి మనం కష్టపడాలి, కష్టపడి మాత్రమే పని చేయాలి, అంతే, ఊరికైతే డబ్బులు రావు.
ఓకే.
అయితే అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు makar sankranti శుభాకాంక్షలు కూడా 2025 సంవత్సరంలోకి మనం అడుగుపెట్టేసాం.
అవును.
సంవత్సరం అందరూ కూడా మంచి కలిసి వస్తుంది, అది మాత్రం షూర్. అయితే ఈ makar sankranti ధనుర్మాసం నుంచి మనం మకర రాశిలోకి వస్తున్నాం అన్నమాట. ఇది సూర్యమానం ప్రకారంగా చేసుకునేటువంటి పండుగ. ఇది ఒక్కటి మనము సూర్యమానం ప్రకారంగా చేస్తాం. ప్రతి పండుగ కూడా మనము చంద్రమాన ప్రకారంగా, తిథుల ప్రకారంగా చేసేటువంటిది మన పండుగలన్నీ కూడా. అయితే సూర్యమానంగా మనం చేసేటువంటి పండుగ ఈ sankranti మాసం ఒకటే, sankranti పండుగ ఒకటే చేస్తాం. అయితే ఈ సూర్య భగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశికి సంక్రమణిస్తారు. అది ఎప్పుడంటే 14వ తారీఖు మంగళవారం. ఈ మంగళవారం 2025 సంవత్సరం 14వ తారీఖున ఉదయం 8:46 ధనుస్సు రాశి నుంచి మకర రాశికి సూర్య భగవానుడు సంక్రమిస్తాడు.
సరే.
ఆ సంక్రమించినప్పుడు మన మకర రాశి makar sankranti అని పిలుస్తాము. ఇది భోగి రోజు అయితే ధనుసు మాసంలోనే ఉంటాడు. ఈ sankranti రోజు మాత్రమే సూర్య భగవానుడు మారతాడనమాట. ఈ సూర్య భగవానుడు ఉద్భవించేసి మంచి శక్తియుక్తులతో పాటు అందరికీ కూడా రాజులుగా పాలించేటువంటి శక్తియుక్తుల్ని ఇచ్చేటువంటిదిగా మకర రాశిలో సూర్య భగవాన్ని చెప్పుకుంటాం. ఇంకోటి ఏంటంటే కొత్తగా వచ్చేటువంటి పండుగలు మన ప్రాంతీయ ఆచార ప్రకారంగా కొన్ని రాష్ట్రాల్లో హోనం అని చెప్పేసి కొన్ని పంటలు వచ్చినప్పుడు చేస్తారు మన దక్షిణాది రాష్ట్రాల్లో.
అవును.
ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా మన అందరికీ కూడా sankranti పండగని వేరే వేరే భాషల్లో వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ ఆచార ప్రకారంగా కూడా చేసుకునేది sankranti పండుగ పర్వదినం. makar sankranti అనేది మకర రాశిలోకి సూర్యుడు ఉద్భవించినప్పుడు makar sankranti అంటారనమాట.
ఓకే.
ఈ makar sankranti చేసుకోవడానికి ఏంటంటే కొత్తగా వచ్చినటువంటి పంటలు, పెళ్ళైనటువంటి కొత్తగా వచ్చేటువంటి అల్లుళ్ళు, మనవరాళ్ళు, మనవళ్ళు, ఇప్పుడు బిజీ బిజీగా ఉన్నటువంటి లైఫ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా కలిసేటువంటి కాలం makar sankranti రోజున సెలవు దినాలు ఉంటాయి కాబట్టి ఉమ్మడి కుటుంబాలు, పెద్దలు, పిల్లలు అందరూ ఒకే దగ్గర కలిసేటువంటి కాలం ఉంది కాబట్టి ఈ makar sankranti అని పిలుస్తూ ఉంటారు. అందులోనూ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు, పిల్లలు ఎదుగుదల కావాలనుకున్న వాళ్ళు ఈ గాలిపటాలని ఎగరేస్తారు. ఈ గాలిపటాలు ఎగరేయటం వల్ల ఆ గాలి అనేది వైబ్రేషన్స్, మనలో ఉన్నటువంటి ఆస్తమా రోగాలు, మనలో ఉన్నటువంటి వైబ్రేషన్స్, ఆ బుధగ్రహం నుంచి వచ్చేటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అని అంటారు, చెవు, ముక్కు, కన్ను, ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ గాలిపటాలు ఎగరేయడం ద్వారా అవన్నీ తగ్గేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది.
అవును.
పిల్లల్లో అనేజీగా ఉండి ఎక్కువ ఎదగలేని వాళ్ళు, నలుగురితో కలుసుబాటుగా ఉండరు.
అవును.
కొంతమంది పిల్లలు మూడీగా ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరి చేత గాలిపటాలు ఎగరేయించాలి. గాలిపటాలు ఎగరేయించమన్నాను కదా అని చెప్పి ఆ బిల్డింగులు ఎక్కేసి ఏమి పిట్టగోడలు చూడకుండా గాలిపటాలు ఎగరేయటాలు, అలానే ఏ చెరువు గట్లకి వెళ్ళి గాలిపటాలు ఎగరేయటాను, అక్కడ భయం ఉండేటువంటిది, కొన్ని ప్రాంతాలు ఇబ్బందిగా ఉండేటువంటి ఏరియాల్లోకి వెళ్ళి గాలిపటాలు ఎగరేయటాలు చేయకూడదు. పరిగెత్తి గాలిపటాలు ఎగరేయటాలు అస్సలు చేయకూడదు. గురువుగారు చెప్పారు కదా అని చేయకూడదు. మీరు పెద్దలందరూ దగ్గరగా ఉండి పిల్లల చేత గాలిపటాలు ఆహ్లాదకరంగా ఎగరేయించుకుంటే మరీ మంచిది. అది ఉదయం సమయంలోనే ఎగరవేసుకోవాలి. ఈ గాలిపటాలు ఎగరేయటానికి సైంటిఫిక్గా కూడా కారణాలు ఉన్నాయి, అది సైన్స్ పరంగా కూడా కారణం ఉంది. గాలిపటాలు ఎగరేయటం దానికి కారణం ఏంటంటే, గాలిపటం అనేది మన ఆత్మస్వరూపం. ఈ గాలిపటం ఎగరేయటం ఎలా ఉంటుందంటే మన ఆహ్వానించడం అనమాట. మన ఆత్మ స్వరూపంగా ఆస్వాదించడం, ఆ ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు అన్నీ బాగుండాలి, మన మనసు కుదిరిపడాలి, మన మనసు కూడా అలా ఉర్లూతులూగాలి అనే ఒక భావనని పిల్లల్లో కల్పించడం ద్వారా ఆ ఒక పిల్లలు కూడా ఎదుగుబాటు, అందరూ కలిసిమెలిసి ఉండాలి అనే ఒక భావనతో ఉండేదానికి గాలిపటం ఎగరేయటం. అలానే పెద్దల గాలిపటం ఎగరేయడానికి ఏంటంటే మన మనసు ఏదైతే ఉందో అది దారం లాంటిది. మనకి కనిపించేది ఏదైతే ఉందో అది గాలిపటం, అది కనపడదు. గాలిపటం మాత్రమే కనపడదు కానీ దారం కనపడదు.
అవును.
అంటే ఆ ప్రేమ అనురాగాలు మనకి కనపడవు, గాలిపటం మాత్రమే కనిపిస్తుంది. మనం ఎప్పుడైతే ఈ దారం లాంటి మనసుని కనుక మనం ఒక చూసినట్లయితే కనుక మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు, పిల్లవాళ్ళు ఎందుకు చెప్పారు అనే ఒక భావన మనకు కలగడానికి, ఆ ఒక ఇంట్లో ఉన్నటువంటి ఆ ఒక ఏదైతే కొట్లాట్లు, తగాదాలు, ఒకళ్ళంటే ఒకటి పలకపోవడం, మనశ్రాద్ధలు ఇవి ఉంటాయో, ఆస్తి తగాదాలు, గొడవలు ఉంటాయో అవన్నీ కూడా వదిలివేసేసి ప్రేమ పూరితంగా ఉండాలి అనే ఒక సంకల్పం, అనే ఒక భావనతో ఎగిరేసేదే గాలిపటం. అందరూ అనుకుంటారు ఏదో గాలిపటం ఎగిరేయటం, ఎత్తు గాలి వస్తుంది కదా, ఆ గాలి గాలిపటం ఎగిరిపోద్ది. గాలిపటానికి ఉన్నటువంటి తీరి, ఆ నీతి అదనమాట.
ఓకే.
అందుకని గాలిపటం ఎగరేస్తారు. సీతాదేవి రామాయణం కాలంలో సీతాదేవి మూడీగా ఉంటుంది. ఇక్కడ రావణాసురుడు తీసుకెళ్ళిన తర్వాత, రావణాసురుడు దగ్గర నుంచి మళ్ళీ వచ్చిన తర్వాత సీతాదేవి మూడీగా కూర్చొని ఉంటుంది అనమాట. రాముల వారితో ఏం మాట్లాడాలి, ఏం చేయాలి అనే ఒక దీంట్లో ఉంటుంది. ఆ ఏం మాట్లాడాలో తెలియదు, మూడీతనం అనేది పోదు. అంటే ఇన్ని రోజులు రాముల వారు నన్ను వదిలిపెట్టేసి ఎలా ఉన్నాడు అని ఒకటి, రెండోది ఆ రాముల వారు లేకుండా నేను ఎలా ఉన్నాను అని ఒకటి. ఇవన్నీ కూడా ఉండి ఆ సీతాదేవి మూడి నుంచి తీసుకురావడానికి ఆ మకర రాశిలోకి ఆ రవి భగవానుడు సంభవించిన తర్వాత ఎత్తు గాలి అనేది ఒకటి వస్తుంది. ఎత్తు గాలి వస్తుంది అన్నమాట. ఈ ఎత్తు గాలి వచ్చినప్పుడు వాళ్ళు ఒక పాకాలో ఉంటారన్నమాట. ఇది అరణ్యంకి వెళ్ళినప్పుడు ఒక పాక ఉంటుంది అక్కడ. ఆ పాకాలో ఉన్నటువంటి దానికి ఈ పైన ఉన్నటువంటి తాటి ఆకులు ఇవన్నీ కూడా లేచిపోతుంటాయి, లేచి ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఎగిరిపోతానికి సంకల్పం అంటే వాళ్ళకి ఉన్నటువంటి ఆ సంకేతం ఏంటి అంటే, మీకు అర్థమైంది కదా, ఆ సంకేతం ఏంటంటే మీకున్నటువంటి అరణ్యం అజ్ఞాతం అయిపోయింది, ఇంకా మీరు రాజ్యానికి రండి అని.
అవును
అంటే ఇప్పుడు మనం గాలిపటం ఎగరడానికి కూడా కారణం ఏంటంటే మీలో ఉన్నటువంటి మూర్ఖత్వము, మీలో ఉన్నటువంటి అశాంతి, మీలో ఉన్నటువంటి కులగజ్జి, మీలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా రుమ్మతులు ఏవైతే ఉన్నాయో, ఏ కామ క్రోధ మోక్షం ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేది మీ మనస్సు ప్రశాంతంగా ఉండేందుకు, మనలో ఉన్నటువంటి ఆ రుమ్మతులు చెడు అనేది భావన తొలగిపోయేందుకు ఈ గాలిపటంతో పోవాలి అని చెప్పేసి అని చేస్తారు. ఈ గాలిపటం ఎగిరి ఎగిరి అది కట్ అయిపోద్ది, కొంత దూరం వెళ్ళిన తర్వాత కట్ అయిపోద్ది.
అవును.
అంటే మనలో ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో అది పోతుందనమాట. అందుకనే ఈ రావణ వారి కాలం చిన్న స్టోరీ చెప్పాల్సి వచ్చింది. అప్పుడు ఆ తాటాకులన్నీ ఎగిరిపోయిన తర్వాత ఆ మనసు కుదుటి పడింది. ఆ లోపల ఉన్నటువంటి ఆ ఒక భావన, భయము, ఆ ఒక ఏదైతే చింతన ఉందో అవన్నీ కూడా తొలగిపోయేసి ఆ మనసు కుదిరిపడి ఆహ్లాదకరంగా, ఓహో మా రాజ్యానికి మేము వెళ్తున్నాము, ఇక మాకు ఎలాంటి ఈ పరిస్థితి ఉండదు, ఎవరు నన్ను అపహరించడు, ఇంకా మా రాజ్యంలో మేము పాలించుకోవచ్చు, ప్రజల్ని మేము చూసుకోవచ్చు, ప్రజలకు దగ్గరగా ఉండొచ్చు అని ఒక ఆహ్లాదకరంగా ఆ మనసు కుదిటి పడేసి అప్పుడు రాముల వారి దగ్గరికి సీతాదేవి రావడం, వాళ్ళ ముగ్గురు రాజ్యానికి పాలించడం, రాజ్యానికి వెళ్ళడం, ఆ ఎదురుగా ఆ రామలక్ష్మణ భరతులు శత్రుఘ్నులు వాళ్ళ నలుగురు ఆ పాదాలు నెత్తిన పెట్టుకొని వచ్చేసి, రాయన అన్నయ్య మాకు రాజ్యానికి రండి, ఇంకా మీరు వచ్చేంతవరకు ఈ పాదుకలు పట్టాభిషేకం చేయించుకొని ఈ పాదుకలు రాజ్యాన్ని వెళ్తున్నాయి, ఇంక మీరు రండి అని చెప్పేసి రాజ్యానికి తీసుకెళ్ళడము, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే.
సంక్రాంతికి అంత మంచి స్టోరీ ఉంది, అంత కథ ఉంది.
స్టోరీ.
కాబట్టి ఎంత రామాయణంలో అందరూ రాశారో లేదో ఉన్నదో లేదో నాకు తెలియదు, ఆ పెద్దలు చెప్పిందనమాట ఇది. అయితే ఈ రామాయణ కథని చూసి గనక ఈ makar sankranti రోజున ఈ గాలిపటాలు ఎగరేయడం అనేది మంచి సమయం కాబట్టి పిల్లల చేత పెద్దల చేత అందరూ కూడా ఈ గాలిపటం అనేది ఎగరేసుకుంటే కనుక ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆస్వాదించుకుంటే సరిపోతుంది. గాలి కూడా మంచి సువాసన వెదజల్లేటువంటి గాలి వస్తుంది కాబట్టి ఆ రోజున ఆ మనలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. ప్రేమ, అభిమాన, ఆప్యాయతలు మాత్రమే ఉండేందుకు గాలిపటం ఎగరవేస్తారు. గాలిపటానికి గల ప్రత్యేకమైన స్టోరీ ఇది. అయితే మరొకటి, ఈ makar sankranti రోజున మకర సంక్రమణ సూర్య భగవానుడు వచ్చేసి 8:45 46 నిమిషాలకి సంక్రమిస్తాడు. ఆ తదుపరి మాత్రమే ఆ పెద్దలకి కానీ పెద్దలకి పెట్టేటప్పుడు ఆ దక్షిణ వైపు ఉన్నటువంటి వాల్ గోడ ఏదైతే ఉందో, ఇంట్లో ఇల్లు వాకిలి ఏ మూలైనా ఉండొచ్చు, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ వాకిలి అంటే ఆ గుమ్మం ఏదైతే ఉందో ఆ గుమ్మం గనక ఆ ఎటుపక్క ఉన్నా కూడా మీరు నివసించే ఇల్లు ఎక్కడున్నా కూడా మీరు దక్షిణ వాకిలి అని ఒకటి ఉంటుంది. ఆ దక్షిణ వాల్ గోడకి గనక ఆ పెద్దల ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆ పోయిన పూర్వీకులటువంటి ఫోటోలు ఆ దక్షిణ వాళ్ళకి ఉంచేసి వాళ్ళకి బట్టలు సమర్పించేసుకొని, అలానే మీరు వండినటువంటి కొత్తగా వచ్చినటువంటి పంటలో వండినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ స్వామివారి దగ్గర, అలానే ఏ స్వామివారికైనా పూజించుకోవచ్చు. అది పర్టికులర్గా శివునికే పూజించాలి, విష్ణుమూర్తికే పూజించాలని ఏం లేదు. రవి భగవానుడు అంటే సకల దేవతల సన్మధకారి, ఓకేనా? అయితే ఆ రవి భగవానుడికి దీవించిన పూజించుకున్న మంచిదే కాబట్టి ఉదయించేటువంటి సూర్యుడు ఎవరైతే ఉన్నారో ఆ రవి ఉదయించేటువంటి రవి మకర రాశిలోకి వచ్చిన తర్వాత 8:46 ముమ్మట ఏదైతే గోధుమలతో చేసినటువంటి పదార్థం ఆ బెల్లం వేసి గనక, లేదా చక్కెరతో వేసినటువంటి పదార్థం ఏదైతే గోధుమలు ఉంటాయో, గోధుమ రవ్వ, బాంబే రవ్వ, అలానే గోధుమలు, అలాగే మైదా పిండి, గోధుమ పిండి ఏదైతే ఉంటుందో వారి వారి ప్రాంతీయ ఆచార ప్రకారంగా, ఇంటి ఆచార ప్రకారంగా గనక ఏదైతే పిండి వంటలు వండుతారో అవన్నీ కూడా ఆ ఒక పెద్దలకి ఆ ఒక దేవుని దగ్గర పెట్టేసి మీకు కులదైవం ఏదైతే ఉంటారో వాళ్ళ దగ్గర పూజించుకోవచ్చు. పర్టికులర్గా పలానా స్వామికే పూజించాలి అనేది అయితే makar sankranti రోజున అట్లా ఏం లేదు, ఏ స్వామి వారికైనా పూజించుకోవచ్చు. అయితే ఈ పిండి వంటలతో పాటు పెద్దలకి గనక ఈ గరిక అని ఉంటుంది మనకి, గరిక అంటే అందరికి ఐడియా ఉండేది కదా. ఈ గరిక గనక సమర్పించినట్లయితే గనక ఏదైతే పెద్దలు ఆ గరిక 4 పోగులు పెట్టేసి వాటి మీద బెల్లం కూడా ఉంచాలి. ఎన్ని పిండి వంటలు ఉన్నా సరే, ఎన్ని పదార్థాలు చేసినా సరే ఆ రవి భగవానుడికి ఉదయించేటప్పుడు 8:46 తర్వాత ఏదైతే గోధుమలతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైతే ఉందో అది ఉదయించేటువంటి సూర్యునికి గనక ఏదైతే మనం మకర రాశిలో సూర్యుడు సంభవిస్తాడో ఆ సమయం 9 గంటల్లో అట్లా 10 గంటల లోపైనా సరే ఆ ఉదయించే సూర్యుని కనుక చూపించేసి అది నైవేద్యంగా సూర్య భగవానుడు చూపించి అది మనం ప్రసాదంగా ఇంటిల్లిపాది తిన్నట్లయితే గనక అందరికీ అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ప్రేమ అనురాగాలు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది దేవుళ్ళతో సంబంధం లేదు, ఇది రవి భగవానుడికి ఏ రాశి వారైనా సరే చేసుకోగడ్డటువంటి ప్రత్యేకంగా రెమెడీ ఇది.
ఓకే.
దాని తర్వాత మనకి పెద్దలకి ఏదైతే పిండి వంటలు ఉంటాయో అవన్నిటితో పాటు గరిక ఏదైతే ఉంటుందో పచ్చి గరిక, ఎండిపోయింది కాదు, పచ్చి గరిక అని ఉంటుంది. ఆ గరికని తీసుకొచ్చేసి కింద పరిచి ఆ గరిక మీద బెల్లం కూడా పెట్టేసి అది గనక మీ పెద్దవాళ్ళకి నైవేద్యం పెట్టినట్టయితే ఆ నైవేద్యం తీసుకెళ్ళేసి ఏదైనా నీటిలో వేయాలి, సాయంత్రానికి నీటిలో వేయాలి. గరిక బెల్లం కూడా ఎవరు తినకూడదు అది. ఆ గరిక బెల్లం పెట్టినట్టయితే కనుక ఆ పెద్దవాళ్ళ దీవెనలు ఎప్పుడు కూడా వీళ్ళ మీద ఉంటాయి. అలానే పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషంతో చాలా మంది రాసుల వాళ్ళు బాధపడతా ఉన్నారు.
బాధపడతాం.
అయితే ఈ makar sankranti అనేది వాళ్ళకి అదృష్టం అని చెప్పొచ్చు 2025 సంవత్సరంలో. ఎందుకు గరిక బెల్లం అన్నానంటే పెద్దలకి గరిక మీద చేసినటువంటి బెల్లం అంటే వాళ్ళకి ఇష్టం. ఏ ఆహారం పెట్టినా పెట్టకపోయినా ఆ రెండు పెట్టేసి అవి నీటిలో వదిలి అది విఘ్నం చేయాలి, నోటిలో నిమజ్జనం చేసినట్టయితే మంచి జరుగుతుంది. వాళ్ళకి సమీప దూరంలో ఉంటున్న నీరు, లేదంటే ఇంట్లో ఏదైనా తొట్టి కానీ చెమ్ము కానీ గంగాళం కానీ బావి కానీ ఉంటే కనుక దాంట్లో అయినా వేయొచ్చు, వాళ్ళు పడకూడదు. దాంట్లో అయినా అది సమర్పించితే వాళ్ళకి మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. ఆ బెల్లం తీసుకెళ్ళేటప్పుడు దీపారాజన ఒక్క ఒత్తి వేసి దీపారాజన ఆ పెద్దవాళ్ళ ముందు చేసి అది తీసుకొని వెళ్ళాలి. ఇది sankranti రోజున makar sankranti 14వ తారీఖు మంగళవారం రోజున చేయాల్సినటువంటి రెమెడీ ఇది. ఇది చేయడం ద్వారా వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, makar sankranti రోజున ఎలాంటి జంతు హాని, ఎలాంటి నాన్ వెజ్ తినకూడదు. జంతువుని చంపడం కానీ నాన్ వెజ్ కానీ తింటే ఆ పెద్దల ఆత్మ ఏదైతే ఉందో అది శాంతించదు. ఏ కులం, ఏ మతం, ఏ దేవునికైనా పూజించుకోవచ్చు, కానీ జంతు సంహరణ మాత్రము చేయరాదు. ఆ రోజు జంతు సంహరణ చేస్తే ఏదైతే కలియుగాంతంలో వచ్చేటువంటి ఆ భగవానుడు వస్తాడో ఆ భగవానుడు కలియుగాంతం వచ్చేసి అందరు నరికేస్తాడని చెప్పేసి అని కలికి భగవానుడు, అది వాళ్ళకి కలియుగ అంతం కాకముందే కలికి భగవానుడు భయం పట్టుండిద్ది.
కలికి.
శత్రు బాధ, శత్రు భయం, శత్రు పీడ ఇవన్నీ ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు ఉన్నటువంటి కూలిపడిపోవటం అట్లా ఉంటుంది. కూలబడి భూకంపం వచ్చి ఇల్లు కూలబడటం కాదు, వాళ్ళ స్థితిగతులు అనేది కూలబడిపోతూ ఉంటాయి. కాబట్టి అటువంటి ప్రయత్నాలు, అటువంటి ప్రయోగాలు చేయకూడదు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే తప్పితే ప్రయాణాలు కూడా భోగి కనుమ రోజున చెయ్యకూడదు. అలానే makar sankranti రోజు కూడా ప్రయాణాలు అత్యవసర పరిస్థితి ఉంటే మాత్రమే తప్పితే ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయకపోవడం మరీ మంచి విషయం. ఇది మరీ గొప్ప విషయం, అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఏ రాశి వాళ్ళకైనా సరే శని భగవానుడు కానీ, లేకపోతే భుగ భగవానుడు కానీ, లేకపోతే సూర్య భగవానుడు మా దాంట్లో చాలా బాగున్నాడు, మేము ఎలాంటి ప్రయాణాలు చేయొచ్చు అని చెప్పి కళ్ళు మూసుకొని అలాగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళటం కానీ చేయకూడదు. కొత్త ప్రాంతాలు, కొత్త ప్రయోగాలు మనం చేయకూడదు. కాబట్టి makar sankranti రోజున ఎలాంటి జంతు హాని కానీ చేయకుండా ఆ పెద్దలకు చేసేటువంటి చెడు కార్యక్రమం ఏదైతే ఉందో, చెడు కార్యక్రమం కాదు, ఉత్తరాయణం మొదలవుతుంది కాబట్టి ఆ పెద్దలకు చేసేటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో అవి చేసినట్లయితే సంపూర్ణమయ్యేసి ఆ పెద్దల ఒక దీవెన వీళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఉమ్మడి కుటుంబంగా ఉండేసి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆ పెద్దవాళ్ళ దీవెన తీసుకోవాలి. ఆ పెద్దవాళ్ళ స్వర్గద్వార దర్శనం చేస్తారు కాబట్టి వాళ్ళకి విముక్తి కలిగించేటువంటి మార్గాలు మీరు ఎంచుకొని దగ్గరలో మీకు ఎక్కడైనా నదీ తీరం, సముద్ర తీరం ఉంటే, అలానే మనకు కుంభమేళ కూడా మొదలవుతుంది కాబట్టి ఆ సమయంలో కుంభమేళ దగ్గరికి వెళ్ళేసి ఆ పెద్దలకు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేసేసుకొని ఆ రోజు కనుక మీరు బట్టల దానం చేస్తే మరీ మంచిది.
అవును.
ఒక 11 మందికి భోజనం సమర్పిస్తే కూడా మరీ పుణ్యకాలం మొదలవుతుంది కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి రుమ్మతులు, ఆర్థిక స్థితిగతులు అన్ని కూడా నెరవేరుతాయి. ఇంకొక ముఖ్య విషయం అందరికీ తెలియజేయగలిగింది ఏంటంటే, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అప్పు తీసుకొచ్చి ఏది చేయకూడదు.
అప్పు తీసుకొచ్చి వచ్చి హుందాతనంగా మీసాలకు సంపంగి నూనె అనే విధంగా కాకుండా అప్పు లేకుండా నువ్వు రూపాయి సంపాదిస్తే రూపాయితోనే చేయి, 2 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలతోనే చేయి. ముందు రోజు నుంచే కష్టపడండి, కష్టపడి మాత్రమే చేయండి. అంతేగాని అప్పు తీసుకొచ్చి హుందాతనంగా చేస్తే ఆ పుణ్యం అంతా వాళ్ళకి వెళ్తుంది. మీ పెద్దవాళ్ళు ఇచ్చేటువంటి ఆ ఒక కృప కటాక్ష ఏవి ఉన్నాయో, దీవెనలు ఏవైతే ఉన్నాయో అప్పు ఇచ్చిన వాడికి వెళ్తాయి. అందుకని అలా చేయకుండా మీ స్తోమత కొంది మాత్రమే చేసుకుంటే మరీ మంచిది. ఈ makar sankranti రోజున సాయం సంధి వేళలో ఆ పెద్దలందరినీ తలుచుకొని గనక మీరు దీపారాజన తర్పణ వదిలినట్లయితే, ఏదైనా నీటిలో దీపారాజన గనక 2 ఒత్తులేసి ఆ ఒక చెరకు కానీ లేకపోతే మనకి అరటి నార ఉంటుంది, అరటి మట్ట, దానిలో కనుక దీపారాజన మట్టి పరిమితిని వదిలినట్టే గనక ఆ పెద్దలకి మన ఆత్మ స్వరూపంగా సమర్పించుకొని గనక వాళ్ళకి ఆ స్వర్గ ద్వార దర్శనం ఇచ్చినంత పుణ్యం కలుగుతుంది. మీకు వాళ్ళ దీవెనలు ఉంటాయి. కాబట్టి ఈ పాటి చిన్నపాటి పరిహారాలు చేసుకొని అందరూ కూడా సుఖంగా ఉండాలి, దుఃఖం అనేది రాకుండా 2025 సంవత్సరంలో ప్రతి ఒక్కరూ రాష్ట్రాన్ని కాదు రాజ్యాన్ని పరిపాలించేటువంటి అదృష్టం ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.